రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో జాతీయ మహాత్మాగాంధీ ఉపాధి హామీ నిధులు 20 లక్షల రూపాయలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని శుక్రవారం రాత్రి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి పల్లెసీమలే పట్టుగొమ్మలని అభివర్ణించారు. గ్రామాలను అభివృద్ధి బాటలో నిలపాలని మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు అభివృద్ధి కోసం కృషి చేశారని కొనియాడారు. తాను కూడా మరి 1995లో జడ్పీటీసీగా పనిచేశారని, అప్పట్లో కరువు కాటకాలతో 9 సంవత్సరాలు అనావృష్టి సంభవించిందని పేర్కొన్నారు. అయినప్పటికీ ఈ ప్రాంతంలో బోర్లు వేసి మంచినీటి ట్యాంకులను నిర్మించారని గుర్తు చేశారు. ఎన్నికలు ముగిసిన అనంతరం పార్టీలకు అతీతంగా అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బైరగోని లావణ్య, సర్పంచ్ దుమ్ము అంజయ్య, జడ్పీటీసీ నాగం కుమార్, ఎంపీటీసీ వనజ, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం, అలాగే ఎంపీ చేసినటువంటి రామన్నపేట గ్రామ ప్రజలందరూ.
6 గ్రామ పంచాయతీలు మంజూరు కాబట్టిన క్రమంలో వేగంగా తమ కాల పరిమితి ముగియక ముందే నిర్మించాలని చెప్పిన ఒక సంకల్పంతోటి మరి గ్రామ సర్పంచ్ ఆనంద్ గారు ఇది నిర్మాణం చేసినట్టు ప్రారంభం చేస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నేను కూడా వారికి శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేదిక మీద అధ్యక్షులు ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ ఆనంద్తో పాటు మరో అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి నేలకొండ అరుణ గారు, మిత్రులు జిల్లా పరిషత్ సభ్యుడు కుమార్ గారు, ఏ సమస్య వచ్చినా ముందు కూర్చొని మాట్లాడుకున్నటువంటిది భవనం ఏదైనా ఉందంటే అది గ్రామ పంచాయతీ భవనంగా చెప్పవచ్చు. మన పూర్వీకుల నుండి గ్రామంలో ఒక చెరువు, ఒక బడి, ఒక గుడి, ఒక గ్రామ పంచాయతీ భవనాన్ని మన పూర్వీకుల నుండి కూడా నిర్మాణం చేసుకొని ఆనాడు పేర్లు ఏమైనప్పటికీ కూడా సామూహికంగా గ్రామ ప్రజలకు అవసరమైన వీటన్నిటిని కూడా మనం తీర్చిదిద్దుకొని కాలానికి అనుగుణంగా మారుతున్నటువంటి పరిస్థితులలో శిథిలమవుతుంటే ఒకవేళ మరమ్మతులకు అవసరం అనుకుంటే మళ్ళీ తరాలు మారుతున్న కొద్దీ ప్రజలచే ఎంపిక కాబడినటువంటి ప్రభుత్వాల చేత ప్రజలచే ఎన్నుకోబడినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వంలో ఎంపిక కాబడిన చట్టసభ సభ్యుల ద్వారా కానీ, పంచాయతీరాజ్ ద్వారా ఎన్నిక కాబడినటువంటి సభ్యుల ద్వారా ఆయా గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. గతంలో గ్రామ సర్పంచ్, పంచాయత్ సమితి అధ్యక్షులుగా, తర్వాత శాసనసభ సభ్యుడిగా ఉండేటువంటి సందర్భం. కానీ అధికార వికేంద్రీకరణ జరగాలని చెప్పని మండల వ్యవస్థ వచ్చిన తర్వాత మూడంచెల వ్యవస్థలో 73, 74 రాజ్యాంగాన్ని రాజీవ్ గాంధీ గారు పల్లెలను ఢిల్లీ నుంచి పల్లెకు నేరుగా నిధులు ఇవ్వాలని చెప్పిన ఒక ఆలోచనతోటి మహిళలు కూడా స్థానిక సంస్థల్లో అధికారం ఇవ్వాలని చెప్పని 95లో గ్రామాల్లో అనేక మంది పేదలు, అనేక మంది మహిళలు కూడా గ్రామంలో ఉన్నటువంటి ఆయా పదవులకు ఎంపిక కాబడి వారి ఆలోచనకు అనుగుణంగా, ప్రజల ఆలోచనకు అనుగుణంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్న సందర్భం మనందరం కూడా చూసినాం. నేను 95లో బాగా గుర్తు నాకు, జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పుడు ఈ గ్రామం కూడా ఆ రోజు నాకు చందుర్తి మండలంలో మొదటిసారిగా జిల్లా పరిషత్ వ్యవస్థ, మండల పరిషత్ వ్యవస్థ ఏర్పడినప్పుడు 1800 పైచిలుకు ఓట్ల మేరతో గెలిచినప్పుడు ఈ గ్రామం ఆనాడు కీలక పాత్ర వహించి నాకు రాజకీయంగా పునాది వేసింది. ఈనాడు కష్టకాలంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళీ మీరు నా వెంట నిలబడి శాసనసభ్యుడు కూడా గెలిపించిన సందర్భంగా మీ అందరూ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, తప్పనిసరిగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఈ ప్రాంత ప్రజల, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇంతకుముందే మా మిత్రుడు కుమార్ చెప్పినట్టుగా ఇప్పటికే అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్ గారు పాల్గొన్న సమావేశంలో కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎన్నికలకి అయిపోయినాయి కాబట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నటువంటి బాధ్యత మనందరం కూడా కలిసి కట్టిగా తీసుకొని ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం ముందుకు పోదాం. అందుకు నేను సంసిద్ధులని చెప్పి ఇదివరకే పలు వేదికలు చెప్పిన ఈ వేదిక ద్వారా కూడా ఆ విషయాన్ని చెబుతూ, స్థానిక సంస్థల ద్వారా ఎంపిక కాబడిన ఆ రోజు కూడా అనేక గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఆ రోజుల్లో తీవ్రమైనటువంటి కరువు, వరుసగా 9 సంవత్సరాలు వర్షాలు లేని సందర్భంలో మంచినీటికి ఇబ్బంది ఉందంటే ఆనాడు అనేక వార్డులలో బోర్లు వేసుకుంటూ, లేదు ఈ గ్రామానికి ఇంకా వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసుకున్న ఆ రోజు.